హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ Lakshmi. ఈరోజు నేను మీకు మటన్ కీమా ఫ్రై రెసిపీ చూపిస్తున్నానండి. ఇది ఈజీగా చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ చూద్దాం. దీనికోసం నేను హాఫ్ కిలో మటన్ కీమా తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో 1 టీ స్పూను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు, ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది ఒకసారి నేను కలిపాను. దీనిలోనే నేను 1 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఈ వాటర్ యాడ్ చేశాక ఒకసారి మిక్స్ చేసుకుని దీన్ని ఉడికించుకోవాలి. మనం కుక్కర్లో ఉడికించుకోవచ్చండి, విడిగా కూడా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే మీడియం ఫ్లేమ్లో 3 to 4 whistles వస్తే సరిపోతుంది. ఇలా ఈ కీమాని ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు విడిగా ప్యాన్లో ఒక పావు కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని, 2 పచ్చిమిర్చిని నేను ముక్కలుగా తరిగి వేశాను. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు ఒక పావు స్పూను, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేగటానికని ఒక పావు స్పూను సాల్ట్ వేశాను. ఇలా సాల్ట్ వేయటం వల్ల ఉల్లిపాయ తొందరగా వేగుతుంది. ఇది ఇలా బాగా మిక్స్ చేసుకుని ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు ఇందులో నేను ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇందాక ఉడికించేటప్పుడు కూడా నేను 1 టీ స్పూన్ వేసాను కదా, ఈ 1.5 సరిపోతుందండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాక బాగా గరిటతో కలుపుతూ వేయించుకోవాలండి. ఇలా కలుపుతూ వేయించుకోవటం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోతుంది.
ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న కీమాని యాడ్ చేస్తున్నాను. ఈ కీమా వేశాక ఇందులో కొద్దిగా వాటర్ ఉందండి. ఆ వాటర్ అంతా ఆవిరైపోయేదాకా నేను ఇలా కాసేపు కదుపుతూ వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కారం వేస్తున్నానండి. నేనైతే 2 టీ స్పూన్లు కారం వేస్తున్నాను. కారం అనేది, సాల్ట్ అనేది మీ రుచిని బట్టి వేసుకోవచ్చు. ఈ కారం వేశాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కీమాని మనం బాగా వేగనివ్వాలండి. అందుకోసం నేను మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఈ కీమాని మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకుంటున్నాను. అందుకని నేను ఇప్పుడు మూత పెట్టానండి. ఫ్లేమ్ మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కీమాని మధ్య మధ్యలో వేగనిస్తూ కలుపుతూ వేగనివ్వాలి మూత పెట్టుకుంటూ. ఇలా చాలా వరకు కైమా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో నేను 1 టీ స్పూను గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ కైమా మొత్తం వేగిపోయిందండి బాగా. చివరిగా నేను కొత్తిమీర తరుగు వేస్తున్నాను. ఈ కొత్తిమీర తరుగు వేసాక మరి కొద్దిసేపు బాగా కలుపుకొని వేయించుకుంటే అయిపోతుందండి. మీకు వేగిందంటానికి ఏంటంటే ఆయిల్ కొంచెం పైకి తేలుతున్నట్టు తెలుస్తుందండి సైడ్స్ అయ్యి. సో ఇప్పుడు కంప్లీట్గా వేగిపోయిందండి. మటన్ కీమా ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా మటన్ కీమా ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. దీని కాంబినేషన్ రసం కానీ ఏమైనా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మీ అందరి రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.